నమస్తే, SR7TV news కి స్వాగతం. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవంలో రెండో రోజు "శ్రీ కామాక్షి" అలంకారం- ఉభయదారులు: భారతి కుటుంబ సభ్యులు. తిరుపతి జిల్లా నాగలాపురం మండలం సురుటుపల్లి శ్రీ పల్లి కొండేశ్వర స్వామి దేవస్థానం నందు శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవంలో మంగళవారం రోజు నుండి తేదీ 1-10-2025 వరకు వైభవంగా నిర్వహించబడుచున్నవి. మంగళవారం రోజున శ్రీ మరగతాంబిక అమ్మవారికి ఉదయం అభిషేకం అనంతరం యాగశాల మండపం నందు కలస పూజ, వేద పారాయణం, అమ్మవారికి కుంకుమ పూజలు చేయడం జరిగినది. సాయంత్రం శ్రీ మరగదాంబిక అమ్మవారికి పంచామృతాలతో పంచాభిషేకం, ధూపదీప నైవేద్యములతో దీపారాధన కార్యక్రమం చేపట్టడం జరిగినది. అనంతరం ప్రదోష మండపం నందు అమ్మవారికి ఉత్సవమూర్తికి అమ్మవారికి వివిధ రకాల పుష్పములతో అలంకరణలతో అలంకరించి లలిత సహస్రనామార్చనలు, ఉంచల్ సేవా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. శ్రీ మరగదాంబిక అమ్మవారు శ్రీ కామాక్షి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ ఉభయములకు తమిళనాడుకు చెందిన చెన్నై వాస్తవ్యులు భారతీ వారి కుటుంబ సభ్యులు ఉభయదారులుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి పి లత, ఆలయ అర్చకులు, సిబ్బంది, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
மகாந்தோள கிரந்தः சர்வே ஜனானாம் சுகினோ பவந்து. சர்வம் ஸ்ரீ மகாமரகதாம்பிகாதேவி பாதார்ப்பணமஸ்து. தரும் கல்வி தரும் ஒரு நாளும் தளர்வறியா மனம் தரும் தெய்வ வடிவும் தரும் நெஞ்சில் வஞ்சமில்லா இனம் தரும் நல்லன எல்லாம் தரும் அன்பர் என்பவர்க்கு கணம் தரும் பூங்குழலாள் அபிராமி கடைக்கண்களே. வித்வான் ராகம்.